జత యజమాని అయినటువంటి సుబ్బారాయుడు గారికి సున్నపు నాగేంద్ర గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం. గట్టిగా చప్పట్లు కొట్టాలి, పులగం మీద శనిక్కాయ పచ్చి పులుసు అంటించారు కదయ్యా, క్లాప్స్ కొడతారంటే అది.
ఇట్లా.
చెల్లె సెకండ్ వ్యాపారి. హాయ్ అన్న, ఈరోజు ఆహా. తమ్ముడు సైరా తమ్ముడు. బ్రో మీది ఏ విలేజ్? నా దూరనా. ఇంకా రెండు జతలు ఉన్నాయన్న ఇంకా. అరే అమ్మ దారి ఖాళీ
అమ్మా.
ఫ్యాన్ పెడతాను దేవుడు. ఇంకా అవి పనిలేదా? యూట్యూబ్నా?
సేద్యపు ఎద్దుల విభాగంలో 6వ జత ప్రదర్శనలో ఉన్నాయి. 300 అడుగుల దూరాన్ని 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐస్ బండి రామ్ని ఐసు నువ్వు బయటికి వాళ్ళు. చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సగిలి సుబ్బరాయుడు గారు, రామ్నగర్, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, కొత్తగా పెళ్ళైన అల్లుడు అత్తగారు చేపడుతున్నాయి.
నా మీరు సైడ్ రావాలన్నా, ఊరికే తిరిగితే ఏం అర్థం కాదు మాకు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 25 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సగిలి సుబ్బరాయుడు గారు, రామ్నగర్, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బ్లర్ మారదా అగు మజా పడతా చీడా పడతా.
ఆహా, సందడే సందడి రామ్నగర్ కింద ఉన్నట్టున్నది. అందుకే ఆ రకం కూడా పోయేటప్పుడు. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 17 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నా సైడ్ రా నా స్వామి నా.
7వ జత వారు మహబూబ్ స్వామి ఆశీస్సులతో ఎం జిలానీ హుస్సేన్ గారు, ఇప్పరాపురం గ్రామం, కమలాపురం మండలం, కడప జిల్లా వారు ప్రదర్శనకు రెడీగా ఉండాలా, కమిటీ వారికి సహకరించాలా? ఆహా, కేకా కేకా. మొదటి బహుమతి 10,016, 100 రూపాయలు కట్ట, పాత కడప వారి కట్ట. ఆహా, ఆహా.
నా సైడ్ రాండి నా, మీరే పడతారు ఎద్దుల కన్నా మీరే అన్నారు.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 40 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, మధ్యలో మనుషులు మారకూడదన్నా, ముందు ఎవరున్నారో వాళ్ళే ఉండాలి, మధ్యలో మారకూడదు. ఆహా, ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత, ఈ జత ఐదవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సకిలి సుబ్బరాయుడు గారు, రామ్నగర్ వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ జత వారు మహబూబ్ స్వామి ఆశీస్సులతో ఎం జిలానీ హుస్సేన్ గారు, ఇప్పరాపురం గ్రామం, కమలాపురం మండలం, కడప జిల్లా వారు ప్రదర్శనకు రెడీగా రావాలా, కమిటీ వారికి సహకరించాలా?
అనా 7 మంది తప్ప మిగతా వాళ్ళు ఎవరు రాకూడదు. ఎలాంటి ఇబ్బంది జరిగినా 7 మంది మాత్రమే చూసుకుంటారు, అవుటర్స్ రాకూడదు. జనాల గుంపు అయితే బెదురుతుంది. 7వ జత మామూ స్వామి శిష్యులతో ఎం జిలాని హుస్సేన్ గారు ఇప్పుడప్పుడు వారు రెడీగా రావాలా?
అన్నా ఎవరన్నా కొత్త వచ్చిన మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను, Basha bull racing YouTube ఛానల్ని. పోగా రే.
7వ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు మాబూ స్వామి ఆశీస్సులతో ఎం జిలాని హుస్సేన్ గారు ఇప్పురాపురం గ్రామం, కమలాపురం మండలం, కడప జిల్లా వారు రెడీగా ఉండాలా?
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
Basha bull racing.
2 నిమిషాల 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సగిలి సుబ్బరాయుడు గారు, రామ్నగర్, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ జత వారు మహబూబ్ స్వామి ఆశీస్సులతో ఎం జిలానీ హుస్సేన్ గారు, ఇప్పలాపురం గ్రామం, కమలాపురం మండలం, కడప జిల్లా వారు రెడీగా రావాలా? 5 నిమిషాలు ఉన్నది సమయం. సమయం 5 నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 50 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఏడవ జత వారు సేద్యపొత్తుల విభాగంలో ఏడవ జత అయినటువంటి మహబూబ్ స్వామి ఆశీస్సులతో ఎం జిలానీ హుస్సేన్ గారు, ఇప్పరాపురం గ్రామం, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనకు రెడీగా రావాలా? కమిటీ వారికి సహకరించాలా?
కరెంట్ పోయింది, కరెంట్ పోయింది, కరెంట్ పోయింది.
3 నిమిషాలు అన్నా. జనాలు పోతారా? అదే పప్పులు పరుగులు పడతారా? దాని బట్టి చెప్పే కొద్ది గుంపు అయితేనే ఉన్నారే.
ఎద్దు కింద పడడం జరిగిందన్న, అందుకు మనం లైవ్ పెట్టలేదు ఆ సైడు.
బాబు స్వామి ఆశీస్సులతో ఎం జిలానీ హుస్సేన్ గారు, ఇప్పరాపురం గ్రామం, కమలాపురం మండలం వారు ప్రదర్శనకు రెడీగా రావాలా? కమిటీ వారికి సహకరించాలన్నా. సమయం 2 నిమిషాలున్నది. 2 నిమిషాలున్న సమయం.
దూరం ఆడ మళ్ళీ కడుతున్నారన్న కాడిని.
హలో, ఇట్లా పెట్టాలా ట్రాక్టర్? అరే దుబారా టేబు.
పక్క పెట్టిందే. తిరిగి పెడతా.
అయినా ఇది ఏం కాదులే.
పెట్టదు.
ఎవరన్నా ఒకవేళ ఎద్దులు ఎద్దులు ఏమైనా పోవాలన్నా కూడా చూసినప్పుడు ఆగుంటారు. పెద్ద పెద్ద ఎద్దులు కూడా తీరు, పక్క దింపుతారు.
పక్క తిప్పుతా వచ్చా ఎందుకు ఊరు.
ఇప్పుడు ఈడ ఉండాలి తెలుస్తుంది. ఎద్దామని చూసాను.
సేద్యపు ఎద్దుల విభాగంలో 6వ జత అయినటువంటి చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సగిలి సుబ్బరాయుడు గారు, రామ్నగర్, కమలాపురం మండలం, కడప జిల్లా వారు. వారికి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 2231 అడుగు 4 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.